The power of hydraulics. వెనక జేసీబీ బకెట్ చూడండి, వెహికల్ కింద ఆగిపోయింది మట్టిలో. సో బకెట్ దాన్ని పుష్ చేస్తుంది. చాలా వరకు కూడా ఈ ట్రాక్టర్లని వాటిని వీటిని తీయాలంటే కూడా ఇలాంటి జేసీబీ హైడ్రాలిక్స్ వోల్వోలే పనిచేస్తుంటాయి. కొంచెం ప్రెషర్ ఎక్కువైతే ఆ వెహికల్ రెండు ముక్కలు అవుతుంది. అంటే ఈ జేసీబీ డ్రైవ్ చేసే అతను చాలా ఓపికగా దాన్ని పైదాకా తీసుకొచ్చాడు. ఇదంతా the magic of hydraulics. టెక్నాలజీలో డెవలప్ అయిందంటే కారణం ఈ కొత్త కొత్త ఆవిష్కరణ వల్లనే టెక్నాలజీ బాగా డెవలప్ అవుతుంది. ఇది వోల్వో కంపెనీకి సంబంధించిన జేసీబీ.